జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము నూట ఆరు ఇంద్రజిత్తు వధ. శ్రీరాముడు ధర్మపరుడు అని లక్ష్మణుడిసే నిరూపణం. ఈ ఎపిసోడు వాల్మీకి మహర్షి చాలా బాగుగా వర్ణించారు, చూద్దాం. ఇంద్రజిత్తు అతను చేసిన అభిసార హోమాలు సగంలో భగ్నమైపోయినాయి. మాయాసీత వధ చేశాడు. ఇవన్నీ అతనికి ఫలితాన్ని ఇవ్వలేదు. ఈనాడు నేరుగా ఆకాశంలో ఉండి మాయా యుద్ధం చేస్తున్నాడు ఇంద్రజిత్తు. శ్రీరాముని సైన్యాన్ని కూల్చేస్తున్నాడు. ఈ మాయా యుద్ధాన్ని చూశాడు విభీషణుడు, ఇంద్రజిత్తు చిన్నాన్న. వానర భల్లూక వీరులారా, అందరూ రండి, సమాయత్తం కండి. ఆ రావణుడికి ఇంకా మిగిలింది ఒక్క ఈ ఇంద్రజిత్తే. ఈనాడు ఇతను మాయా యుద్ధంతో మన సైన్యాన్ని సంహరిస్తున్నాడు. మనంతా కలిసి మూకుమ్మడిగా ఈ దుష్టుడిని ఎదుర్కోవాలి అంటాడు విభీషణుడు. అనేసరికి వానర భల్లూక ప్రముఖ వీరులంతా కూడా గుమికూడి ఆ దుష్ట ఇంద్రజిత్తుపైకి యుద్ధం నేరుగా చేస్తున్నారు. అది చూశాడు ఇంద్రజిత్తు. ఓరి వంశనాశక దుష్టుడ విభీషణ, నీవు లంకకు చేటు లంకకు చేటు తెచ్చావు. నిన్ను సంహరించి కానీ ఇతరులను నేను సంహరించను అంటూ ఇంద్రజిత్తు విభీషణుడిపైకి దివ్యాస్త్రాలను ప్రయోగించాడు. విభీషణుడు కూడా మహావీరుడు, అతనికి కూడా సర్వాస్త్రములు తెలుసును. అతను కూడా ఆ ఇంద్రజిత్తు వేసినటువంటి దివ్యాస్త్రాలను వమ్ము చేస్తున్నాడు. ఇలా ఇద్దరు చాలా కాలము దీర్ఘంగా విభీషణంగా భీషణంగా యుద్ధం చేస్తున్నారు. ఈ యుద్ధం జరగ్గా జరగ్గా ఇంద్రజిత్తు చేస్తుంది ఏమిటి? మాయా యుద్ధం. అతనికి విభీషణుడి కంటే శక్తి ఎక్కువ గనుక రాను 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 విభీషణుడు బలహీనపడ్డాడు, ఇంద్రజిత్తు పైచేయి అయినాడు. అది చూశాడు లక్ష్మణుడు. వెంటనే వచ్చి విభీషణుడిని ఆదుకున్నాడు. ఓరి దుష్ట ఇంద్రజిత్తు, నీకు సిగ్గు శరము లేక వీరుడు అనుకుని యుద్ధం చేస్తున్నావు. నువ్వు వీరుడు అయితే ఆ మాయ యుద్ధం ఆపి నాతో ముఖాముఖి యుద్ధం చేయి, సిగ్గులేని దొంగ యుద్ధం చేస్తున్నావు అని పౌరుషంగా అతనిని తిడుతూ యుద్ధానికి దిగాడు లక్ష్మణుడు. అప్పుడు ఇంద్రజిత్తు విభీషణుడు. యుద్ధం అయిపోయింది కదా, ఇప్పుడు ఇంద్రజిత్తు లక్ష్మణుడు తీవ్రంగా యుద్ధం చేస్తున్నారు. ఇద్దరు దాదాపుగా సమవీరులా అన్నట్లుగా అనిపిస్తుంది చూస్తున్న రాక్షస వానర భల్లూక సైన్యానికి. ఎవరు పైచేయిలో ఉంటారు? ఇద్దరూ సమానంగా అస్త్రశస్త్రాలు వేస్తున్నారు. యుద్ధము భీకరంగా ఉంది. ఆ యుద్ధము జరుగుతున్నప్పుడు చూసేవారికి బాణము ఎవరు వేస్తున్నారు, అటు నుంచి ఎవరు బాణం ఏ బాణం వేస్తున్నారు, ఏ బాణానికి ఏ బాణం ఎవరు వేస్తున్నారు, ఏ అస్త్రానికి ఏ అస్త్రం ఎవరు వేస్తున్నారు, ఆ మధ్య ఏమి కనిపించట్లేదు. భూమి నుంచి ఆకాశం వరకు ఈ అస్త్ర శస్త్రాలు అమ్ములు మొత్తం ముంచేస్తున్నాయి. అంతా చీకటైపోయింది. అన్ని అస్త్రశస్త్రములు ఎప్పుడు వీళ్ళు తన ధనస్సుకు తొడుగుతున్నారు, ఎప్పుడు విడిచిపెడుతున్నారు అనేది ఆ లక్ష్మణుడికి ఆ ఇంద్రజిత్తుకి తప్ప ఇంకెవ్వరికీ తెలియకున్నది. అంత తీవ్రంగా యుద్ధం చేస్తున్నారు. పైనుంచి దేవతలు చూస్తున్నారు, ఏమి ఈ యుద్ధము, దీని తీవ్రతరమేమి, ఎవరు ఏ అస్త్రాలను సంధిస్తున్నారో తెలియట్లేదు, ఎవరు ఎప్పుడు తన అమ్ముల పొదిలోని అమ్మును తన ధనస్సుకు సంధిస్తున్నాడో తెలియదు, ఎప్పుడు విడిచిపెడుతున్నాడో తెలియదు. అంత తీవ్రంగా యుద్ధం చేస్తున్నారు, అందరూ చూస్తున్నారు. అంత తీవ్రంగా జరుగుతున్నటువంటి ఆ లక్ష్మణ ఇంద్రజిత్ యుద్ధాన్ని చూడడానికి ఒక కన్ను రెండు కళ్ళు చాలు, వేయి కళ్ళు కూడా చాలు అని అనుకుంటున్నారు ఈ రాక్షస సైన్యము, ఆ వానర సైన్యం కూడా. ఇలా యుద్ధం సాగుతున్న సమయంలో లక్ష్మణుడు కొంచెం పైచేయి అయి అతను ఒక మంచి అస్త్రంతో ఇంద్రజిత్ యొక్క సారథిని సంహరించేశాడు. ఇంద్రజిత్ సారథి పడిపోయాడు. అది చూసినటువంటి ఇంద్రజిత్తు తనే రథాన్ని నడుపుకుంటూ, ఓహో లక్ష్మణ, నా యొక్క సారథిని సంహరించావా, ఇదిగో చూడు, నీ అంతు చూస్తాను, ఈ రోజుతో నీ కథ ముగుస్తుంది అంటూ ఒక తీవ్రమైనటువంటి అస్త్రాన్ని లక్ష్మణుడి పైన వేశాడు. లక్ష్మణుడికి అది ఇచ్చి బాధించింది. లక్ష్మణుడు దాన్ని తట్టుకున్నాడు. అప్పుడు కోపించినటువంటి లక్ష్మణుడు ఒక మంచి రెండు దివ్య అస్త్రములతో ఆ ఇంద్రజిత్ యొక్క రథాన్ని అశ్వములను సంహరించేశాడు. మరికొన్ని అస్త్రములు కాకుండా శస్త్రములు వేసి ఆ ఇంద్రజిత్తును ఆ రథం పై నుంచి కిందకి పడదోశాడు. అప్పుడు ఇంద్రజిత్తు మాయా యుద్ధం నుంచి తేరుకొని భూమిపైన పడ్డాడు. ఎందుకు? అతని యొక్క రథము పోయే, గుర్రములు పోయినాయి. అతను భూమిపైన పడిన తర్వాత లక్ష్మణుడు ఇంద్రజిత్తు ద్వంద్వ యుద్ధం చేశారు. బాహాబాహి.
ఇద్దరు వారి వారి బలీయమైనటువంటి అస్త్రాలను కలిపి మాలయుద్ధం, ద్వంద్వ యుద్ధం తీవ్రంగా చేస్తున్నారు. వాళ్ళ కాళ్ళ కింద పడిపోయి చాలామంది రాక్షస వానర బల్లూక వీరులు కూడా పోతున్నారు. అది ఏమవుతుందో వాళ్ళకి తెలియట్లేదు. అంత తీవ్రంగా లక్ష్మణుడు ఇంద్రజిత్తు బాహాబాహీగా ద్వంద్వ యుద్ధం చాలా తీవ్రంగా చేస్తున్నారు. ఇలా లక్ష్మణుడు ఇంద్రజిత్తు ద్వంద్వ యుద్ధం చేస్తూ చేస్తూ ఉండగా లక్ష్మణుడు పైచేయి అయినాడు. అప్పుడు ఇంద్రజిత్తు అక్కడి నుంచి మాయ అయిపోయినాడు. మాయమై వెనక్కి వెళ్ళి వారి యొక్క రాక్షస సైన్యంతో అంటున్నాడు, రాక్షస వీరులారా, నేను లంకకు పోయి మరలా మంచి గుర్రములను పూంచిన రథము, మంచి ఆయుధములను తీసుకొని త్వరలోనే వత్తును, మీరు ఈ వానర సైన్యంతో యుద్ధం చేస్తూ ఉండండి అని చెప్పి వెళ్ళిపోయినాడు. లక్ష్మణుడు కనిపించట్లేదు. ఇంద్రజిత్తు అడుగుతున్నాడు, వానర ప్రముఖులారా, ఏడి ఈ దుష్ట ఇంద్రజిత్తు? యుద్ధం చేస్తూ చేస్తూ మాయమైనాడు, ఎటుపోయాడు, వెతకండి, వీడిని ఈరోజు మనం సంహరించవలసిందే అంటున్నాడు లక్ష్మణుడు. అప్పుడు వానర వీరులు చెప్తున్నారు, మహావీర లక్ష్మణస్వామి, రావణసుతుడు ఇంద్రజిత్తు లంకలోనికి పోయాడు, త్వరలోనే వత్తును అని చెప్పి వారి సైన్యంతో మాట్లాడి వెళ్ళాడు అన్నాడు. అనేసరికి గట్టిగా లక్ష్మణుడు, మాయావి ఇంద్రజిత్తు ఎటుపోతివి, రా యుద్ధానికి రా, సిగ్గులేక యుద్ధంలో పారిపోయావా అని గట్టిగా కేకలేశాడు. అప్పటికే లంకలోకి వెళ్ళి నూతన రథాన్ని, నూతన అశ్వాలు పూసుకొని, కొత్త కొత్త ఆయుధాలు తీసుకొని మరలా యుద్ధానికి వచ్చాడు ఇంద్రజిత్తు. ఆ యుద్ధము మరలా ప్రారంభించబడింది. ఇప్పుడు నూతన రథము మెరిసిపోతూ దివ్యంగా ఉన్నది. దివ్యాస్త్రాలతో వచ్చాడు ఇంద్రజిత్తు. మరలా ఇద్దరు కూడా తీవ్రంగా పోరు సరుపుతున్నారు. లక్ష్మణ రమ్ము రమ్ము, పిలుస్తున్నావు కదా మరలా నన్ను, ఇదిగో యుద్ధానికి వచ్చాను రమ్ము అంటూ తీవ్రమైన బాణాలతో లక్ష్మణుడిని కొట్టాడు ఇంద్రజిత్తు. లక్ష్మణుడు అతని బాణాలకు ప్రతి బాణాలు వేస్తూ మంచి అర్ధచంద్రాకార బాణాలతో ఆ ఇంద్రజిత్తు యొక్క నూతన రథం, నూతన గుర్రాలను సంహరించేశాడు. మరలా ఇంద్రజిత్తు భూమిపైన పడిపోయినాడు. రెండోసారి లక్ష్మణుడు అతనికి తీవ్రంగా దెబ్బతీశాడు. అప్పుడు భూమిపై పడిపోయినటువంటి ఆ ఇంద్రజిత్తు మూడు అర్ధచంద్రాకార బాణాలతో తీవ్రంగా కొట్టాడు లక్ష్మణుడికి.
ఆ తర్వాత లక్ష్మణుడు పక్కన ఉన్నటువంటి అతని చిన్న విభీషణుని చూసి లంక వైరి, లంక నాశక, దుష్టుడ, వంశనాశక అంటూ అతనిపైన తీవ్రమైన మూడు బాణాలు వేసి విభీషణుని నొప్పించాడు బాగా ఇంద్రజిత్తు. అప్పుడు ఇంద్రజిత్తు కూడా అలా కొట్టేసరికి విభీషణుడు పక్కకి జరిగి మరలా తేరుకున్నాడు. విభీషణుడు ఇంద్రజిత్తుకు ప్రతిగా నాలుగు వాడి అయిన తీవ్ర బాణాలతో ఇంద్రజిత్తు చర్మంపై బాధించేట్టుగా బాగా కొట్టేశాడు. ఆ బాధకు అతను తట్టుకుంటూ మరలా అతన్ని విడిచిపెట్టి ప్రధాన యుద్ధం చేస్తున్నటువంటి లక్ష్మణుడితో మళ్ళా పోరాడు. లక్ష్మణ రా, నిన్ను సంహరించి కానీ వీరినెవరిని ముట్టుకోను నేను అంటూ లక్ష్మణుడితో తీవ్ర యుద్ధానికి మరలా దిగాడు ఇంద్రజిత్తు. ఇలా ఇంద్రజిత్తు లక్ష్మణుడు చాలా తీవ్రంగా తీవ్రమైన అస్త్రశస్త్రాలతో యుద్ధం చేస్తున్నారు. చివరిగా లక్ష్మణుడు ఇంద్రజిత్తును శరీరం మొత్తం రక్తసిక్తమైనట్లుగా కొట్టేశాడు. కొట్టేసరికి ఇంద్రజిత్తు శరీరం మొత్తం ఎలా కనిపిస్తుందంటే పూచిన మోదుగు చెట్టు వలె ఎర్రగా కనిపిస్తుంది. అలా రక్తం కారుతుంది ఇంద్రజిత్తుకు. అయినా కూడా అతడు వరప్రసాది కాబట్టి ఇంకా యుద్ధం తీవ్రంగానే చేస్తున్నాడు. ఇద్దరు అలాగే చేస్తున్నారు. ఇంద్రజిత్తు తక్కువ అన్నానికి వీల్లేదు. అతను కూడా తీవ్రమైన బాణాలను లక్ష్మణుడి పైన వేశాడు. లక్ష్మణుడు కూడా రక్తం కారుతుంది. కానీ యుద్ధం చూసేసరికి పై చేయిలో ఉన్నాడు లక్ష్మణుడే అని అనిపిస్తుంది. ఇలా చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా ప్రతి అస్త్రానికి లక్ష్మణుడు సమానంగా వేస్తున్నాడు. ప్రతి అస్త్రానికి లక్ష్మణుడు అస్త్రం సమానంగా వేస్తున్నాడు ఇంద్రజిత్తు. ఇంకా ఈ యుద్ధం ఎప్పుడు పూర్తవుతుంది అనుకున్నాడు లక్ష్మణుడు. ఇంకా వీడిని ఈరోజు సంహరించాలి అన్నకు మాటిచ్చాను అనుకుంటూ ఒక ధర్మమైన ప్రతిజ్ఞ చేస్తాడు. రామో రామో అంటే రాముడు తన అన్న గురించే చెప్తున్నాడు, ప్రతిజ్ఞ చేస్తున్నాడు. ఎవరి గురించో ఎందుకు మళ్ళీ అతను అతనికి దేవుడు, అన్న, తండ్రి అంతా రాముడే కదా అంటాడు. ధర్మాత్మా సత్య సందచ్చ రామో దాశరథిరియతి పౌరుషేష అప్రతిద్వంద్వ సరైనౌ జహిరావణిం అని ఒక ఐంద్రాస్త్రాన్ని మంత్రి మంత్రించి, నా రాముడు కనుక ధర్మాత్ముడైతే, దశరథ మహారాజు యొక్క జ్యేష్ఠ కుమారుడైతే, ఆడి తప్పని వాడైతే, పౌరుషంలో అతనికి సరి సమానాలు ఎవరు లేకుండా ఉంటే, ఇది వాస్తవం అయితే నా ఈ ఐంద్రాస్త్రం వెళ్ళి ఆ దుర్మార్గ రావణుడి యొక్క జ్యేష్ఠ కుమారుడైనటువంటి ఇంద్రజిత్తు తల నరుకుగాక అని ప్రతిజ్ఞ చేస్తాడు. అని ఆ ఐంద్రాస్త్రాన్ని విడిచిపెడతాడు మంత్రించి లక్ష్మణుడు. ఆ ఐంద్రాస్త్రం వెళ్ళి ఇంద్రజిత్తు యొక్క శిరస్సును ఖండించేస్తుంది.
ఆ శిరస్సు భూమిపై పడిపోయింది. చూసినటువంటి దేవతలు విస్తుపోయారు. హా, లక్ష్మణుడు ఎంతటి వీరుడు! ఇంద్రుని జయించినటువంటి రావణ కుమారుడు ఇంద్రజిత్తును జయించాడు లక్ష్మణుడు అంటూ లక్ష్మణుడికి జేజేలు పలికారు. రాక్షస సైన్యం కకావికలై పారిపోయింది. వానర సైన్యం, భల్లూక సైన్యం లక్ష్మణుడికి జేజేలు పలుకుతున్నాయి. లక్ష్మణుని చూసి రాముడు, హనుమ, అంగదుడు, విభీషణుడు, సుగ్రీవుడు అంతా వచ్చి పలు విధాల పొగిడారు. లక్ష్మణుడిని హత్తుకున్నాడు, ముద్దేడాడు రాముడు. ఇలా ఇంద్రజిత్తు యొక్క సంహరణం జరిగింది. జై శ్రీమన్నారాయణ.